సోదర భారతదేశం అనేది మా అందరి జన్మభూమి ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరి కూడా సమాన హక్కును భారత రాజ్యాంగం మాకు ఇచ్చి ఉంది అటువంటి భారతదేశంలో స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలైనా కానీ ఒక్క అవకాశం ఇస్తే భారతదేశాన్ని వెలుగుతో నింపేస్తాం ఒక్క అవకాశం ఇస్తే ప్రతి పేదోడి అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తాం ఒక్క అవకాశం ఇస్తే ప్రతి సంవత్సరం రెండు కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తాం ఒక్క అవకాశం కానిస్తే భారతదేశంలో ఐదు సంవత్సరాలు పేదరికం లేకుండా చేస్తామని చెప్పి మాయా మాటలు చెప్పేసి మొదటిసారి అధికారంలో వచ్చిన బీజేపీ పార్టీ మళ్ళీ అధికారంలో రావడానికి బాబ్రీ మసీద్ ఎక్కడ ఉందో దాన్ని కూలగొట్టేసి అక్కడ రామ మందిరాన్ని ఏర్పాటు చేసినారు ఆ రోజు కూడా ముస్లింలు ఎవరు కూడా మనసుకు బాధ చెందలేదు ఎందుకంటే ఈ హిందూ ముస్లింల మధ్య మందిర్ మజ్జిద్ అనే పేరుతో ఎన్ని రోజులు గొడవలు కావాలా అల్లా అందరికీ మంచి హిదాయతిస్తాడు అల్లా అందరి మనసులను మారుస్తాడు అదేవిధంగా ఇస్లాం ధర్మం సర్వమత సమానత్వం పరమత సహనం అనే ఆలోచనతో మేమందరం కూడా సహనంగా మౌనం పాటించినాం దాని తర్వాత తీన్ తలాక్ బిల్ తీసుకొని వచ్చినారు త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసుకొని వచ్చినారు మళ్ళీ దాని తర్వాత ఏదైతే యూనిఫామ్ సివిల్ కోడ్ ఎన్ఆర్సి సిఐఏ ఎన్పిఆర్ అనే నల్ల చట్టాలను తీసుకొని వచ్చినారు ప్రతి సందర్భంలో ప్రతి సమయంలో కూడా ముస్లింలు రాజకీయ నాయకులు కాకుండా సామాన్య ముస్లింలు అదేవిధంగా సెక్యులర్ హిందూ సోదరులు కలిసి ఈ బీజేపీ కుట్రలను తిప్పి కొట్టుకుంటూ వస్తున్నాం అయితే ఇప్పుడు చాలా పెద్ద కుట్ర చేస్తున్నాడు ఏదైతే ఒక్కబోట్ ఉందో వక్బోర్డ్ని బైతుల్ మాల్ అంటారు బైతుల్ మాల్ అంటే అల్లా కోసం అల్లాకు సంబంధించిన సమస్యలు ఏదైతే ఉంటాయో వాటిని నడిపించుకోవడానికి ఆ రోజుల్లో ఎవరైతే ధనికులు ఉన్నారో ఎవరైతే అల్లా మీద పూర్తి విశ్వాసంతో ఉంటారో వాళ్ళందరూ కూడా వక్ అంటే ద ప్రాపర్టీ విచ్ ఇస్ బిలాంగ్స్ టు ఆల్ మైటీ అల్లా శుభానతాల మార్గంలో ఆ ఆస్తిలో వచ్చే ధనంతో ముందుకు వెళ్ళాలని ఇచ్చిన ప్రాపర్టీ సై ఒకబోట్కి సంబంధించిన ఏ పాప ప్రాపర్టీ కూడా అది ప్రభుత్వం మాకు ఇచ్చింది కాదు కొంతమంది హిందూ సోదరులకు రెచ్చగొట్టడానికి ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్కి చెందిన వాట్సప్ యూనివర్సిటీలలో రైల్వేస్ తర్వాత ఇంకొక దాని తర్వాత ఒకబోట్కు తొమ్మిది లక్షల డెబ్బై వేల ఎకరాల భూమి భారతదేశంలో ఉందంటున్నారు ఖచ్చితంగా తొమ్మిది లక్షల డెబ్బై వేల ఎకరాల భూములు భారతదేశంలో ఒక ఉన్నాయన్న ఉన్నాయన్నమాట వాస్తవం దాన్ని మేము కాదంటం లేదు ఆ భూముల్లో నుంచి తొంభై శాతం మా మా కులానికి చెందిన మా ముస్లిం సమాజానికి చెందిన కొంతమంది ముతవల్లిలో కొంతమంది ఎవరైతే ఆ సమస్యలకు చెందిన అధ్యక్షులు ప్రెసిడెంట్లు వగ్బోర్డ్ అధికారులు వీళ్ళందరూ కూడా అన్యాక్రాంతం చేసి సర్వనాశనం చేసేశారు ఈ ఒగ్బోర్డ్కి సంబంధించిన ఆస్తులు కానీ ఆ రోజు ముస్లిం పేదోళ్ళకు కానీ ఇచ్చేసి ఉంటే ఆ రోజు పేదలకు కానీ పనిచేసి ఉంటే ఈరోజు ముస్లిం సమాజంలో నూటికి ఎనభై మంది దారిద్ర్య రేఖకు దిగువలం ఉండేవాళ్ళు కాదు ఎంతోమంది యువకులు చదువులు చదువుకొని ఉద్యోగాలు లేక డిగ్రీలు చేసుకొని ఇంజనీర్లు చేసుకొని ఎంఏ ఎంబీఏలు చదువుకొని ఉద్యోగాలు రాక మెకానిక్ షెడ్లలో చదువుకున్న నిరోగద్యోగులలాగా రోజుకి రెండు వందలు వస్తే సార్ అని చెప్పి ఎందు కొన్ని లక్షల మంది ముస్లిం పిల్లకాయలు చదువుకొని పని చేసుకుంటున్నారు ఆరు ఏడు సంవత్సరాల వయసు వస్తే ఇతర ధర్మాల్లో ఉన్న సోదరులు వాళ్ళ బిడ్డలకు స్కూళ్ళకు తీసుకొని పోయి చదివిస్తారు మా బిడ్డలకు కూడా చదివించుకోవాలని మాకు ఉంటుంది మా బిడ్డలకు కూడా మేము ఉన్నతమైన స్థానంలో పెట్టుకోవాలని ఉంటుంది ఈ ఒక్కబోటికి సంబంధించిన ఆస్తులను మా దరిద్రులు కానీ కాపాడుకొని ఉంటే మా ముస్లింలకు సంబంధించిన కాలేజీలు యూనివర్సిటీలు కానీ ఉంటే మా బిడ్డలు అక్కడ పోయి చదువుకునేవాళ్ళు ఈరోజు ఇతర ధర్మాలకు చెందిన వ్యక్తులకు చూసి మేము నేర్చుకోవాలా ఏ విధంగా మీకు రాజులు ఆ తర్వాత ధనికులు మీ దేవస్థానాలకు మాణ్యాలు భూములు ఇచ్చినారో అదేవిధంగా ఒక్కబోటికి కూడా మాలో ఉన్న ధనికులు మాలో ఉన్న రాజులు ఆ రోజులు ఇచ్చిన భూములు అదేవిధంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు భారత రాజ్యాంగంలో కానివ్వండి అదేవిధంగా భారతదేశానికి సంబంధించిన అత్యున్నతమైన న్యాయస్థానం కూడా చెప్పింది ఏంటంటే స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత ఏ ఏ సమస్యలకు చెందిన భూములు ఎవరి వాదినములు ఉంటాయో అవి ఆ సమస్యలకు చెందిన భూములే వాటి మీద ఎవరు కేసులు కానీ పెండింగ్లు కానీ వేయడానికి లేదు అని చెప్పి భారత రాజ్యాంగము భారత సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం డిక్లరేషన్ ఇచ్చి ఉన్నా కానీ ఆ భూములను నోట్లో వేసుకోవడానికి ముస్లిం సమాజం ఆర్థికంగా దెబ్బ కొట్టడానికి మసీద్లను పగలగొట్టకుండా మసీదులు తనకు తాను మూసుకునేటట్లు చేయడానికి ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తున్న కుట్ర అని చెప్పి ఎవరైతే మా ఓట్లతో గెలిచి కుర్చీల్లో కూర్చున్న ముస్లిం నాయకులకు చెప్తున్నాను నేను ఎందుకంటే మీరు తెలుగుదేశం పార్టీలో ఉంటే మీకు చంద్రబాబు నాయుడు ప్రవక్త కాలేడు మీరు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటే మీకు జగన్మోహన్ రెడ్డి ప్రవక్త కాలేడు లేదా ఏ పార్టీలో ఉన్నా కానీ ఆ పార్టీ నాయకుడు మీకు ప్రవక్త కాలేడు కానీ మీ నాయకులకు ఎవరైనా ఏదైనా చెప్తే అన్నాలు భార్య బిడ్డలను వదిలేసి ఉదయం ఆరు గంటల నుంచి రోడ్ల మీద నిద్రపోయి ఉంటారు అల్లాకు సంబంధించిన ఆస్తి మీరు చచ్చిపోయినా నేను చచ్చిపోయినా ఎవరు చచ్చిపోయినా కల్మా చదివిన వ్యక్తి వెళ్లాల్సింది అదే ఖబరస్థానికి ఆ ఖబరస్థాలను కూడా ఆక్రమించుకునే ప్రయత్నం బీజేపీ ప్రభుత్వం చేస్తుంది ఈరోజు ప్రతి ఒక్కరు చెప్తారు సంపాదించిన వాడిని కానీ పేదోడిని కానీ ఏం బాయ్ ఎలాగున్నామంటే నాకేముందా లక్షణంగా ఉన్నాను శివంలో మాకు మిగిలేదు ఆ ఆరు అడుగుల భూమి అని ఈరోజు చచ్చిపోయిన తర్వాత మాకు తీసుకొని పోయి ఖననం చేయడానికి ఆ ఆరు అడుగుల భూమి లేదు ఆ భూమి రాదు మేము కానీ ఈ వప్పు సవరణ చట్టాన్ని కానీ ఆపకపోతే రేపు ముస్లింలు చచ్చిపోతే వాళ్లను తీసుకొని పోయి ఖబరస్థానంలో ఖననం చేయడానికి ఖబ్రస్థాన్ భూములు ఉండవు పురాతనమైన మస్జిద్లు ఉండవు ముస్లిం సోదరులారా మీరందరూ కూడా చెవులు విప్పి వినండి ఈ చట్టం కానీ వస్తే బీజేపీ చేస్తున్న కుట్రలు మొదటి భాగం ఏంటంటే మా ఖబర్స్థాన్ల భూముల్ని ఆక్రమించేస్తారు ఆక్రమించేసిన తర్వాత రేపు ఎవరైనా మీరు కానీ మేము కానీ ఇక్కడ వాళ్ళు ఎవరు చచ్చిపోయినా కానీ ఖబర్స్థాన్లో కాకుండా మమ్మల్ని పండబెట్టి పేడ ముఖం మీద పెట్టి మమ్మల్ని తగలబెట్టేసి మా కుటుంబ సభ్యులకు అంత మట్టి ఇస్తారు ఇళ్లను ఏ విధంగా మేము పూల తొట్టులు పెట్టుకొని ఉంటామో ఆ విధంగా ఒక పూల తొట్టిలో ఆ బూడిదతో చిన్న సమాధి చేసుకొని రాబోయే తరానికి చెప్పడానికి పనికి వస్తుంది ఇది మీ తాతది ఇది మీ ముత్తాతది మీ అవ్వది ఇది మీ చిన్నమది అని చెప్పి కళ్ళు తెరవండి ఈ భారతదేశంలో ఒగ్బోటికి సంబంధించిన ఆస్తి ఏదైతే ఉందో అది ఎవరి అబ్బా జాగీర్ కాదు అది ఎవరి చిన్న అయిన సొత్తు కాదు అది ఎవరి అమ్మ పసుపు కుంకుమలు ఇయ్యలేదు ముస్లిం దర్గాలకు మసీదులకు ఈగాలకు ఆశీర్ఖానాలకు చెందిన ఈ భూమిని అన్యాక్రాంతం చేస్తామని చూస్తే ఖబర్దార్ మోడీ ఖబర్దార్ అమిత్ షా భారతదేశంలో ఉన్న ముస్లింలు మీరు ఏమనుకుంటున్నారో నిగురు కప్పిన నిప్పులాగున్నాము దానిపైన ఉన్న నిగురుని కానీ తీస్తే మాలో ఐక్యమత్యం గాని కానీ వచ్చేస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో బీజేపీ పార్టీకి పుట్టగతులు లేకుండా చేస్తామని తెలియజేసుకుంటున్నాం చంద్రబాబు నాయుడు గారు మీరు ఒక విజనరీ మీరు గతంలో బీజేపీ పార్టీతో మీరు ఫ్రెండ్షిప్ చేశారు చాలాసార్లు ప్రేమించుకున్నారు విడాకులు తీసుకున్నారు ప్రేమించుకున్నారు విడాకులు చేసుకున్నారు బీజేపీ పార్టీకి ఎప్పుడు ఎక్కడ చెప్పుతో కొట్టాలో మీకు బాగా తెలుసు మీరు అనుకుంటున్నారేమో బీజేపీ పార్టీ మీ మీద ప్రేమ ఉందని చెప్పి గతంలో మీరే చెప్పారు అమరావతి రాజధాని కోసం నరేంద్ర మోడీ గారిని తీసుకొని వస్తే అతను ఒక చెంబు నీళ్లు పిడికలు మట్టి నా చేత్తో పెట్టి వెళ్ళిపోయాడు మా రాజధాని కోసం మేము ఇవ్వలేదని ఈరోజు మీరు నిధుల కోసం ఈరోజు మీరు డబ్బుల కోసం ఈరోజు మీరు అభివృద్ధి కోసం సంక్షేమ పథకాల కోసం నరేంద్ర మోడీకి బెండ్ అయి ఉన్నానని మీరు చెప్తున్నారు ఈరోజు మేమందరం కూడా మా ముస్లిం సమాజం తరఫున ఒక నినాదం ఇస్తున్నాం ఈ నినాదాన్ని మా మిగతా ముస్లిం సోదరులు ఒప్పుకుంటారో లేదో అదైతే నాకు తెలియదు కానీ మనం ఇచ్చిన నినాదాన్ని ఖచ్చితంగా నూటిలో ఎనభై శాతం మంది మాకు ఫాలో అవుతారని ఒక నమ్మతో నమ్మకంతో మేమందరం కూడా ఈరోజు నెల్లూరు సింహపురి గడ్డపై నుంచి ఒక డిక్లరేషన్ మీకు ఇస్తున్నాం మీరు కేవలం నిధుల కోసం సంక్షేమ పథకాలు ఆగిపోతాయనే ఆలోచనతో బీజేపీ పార్టీతో మీరు లాలూచి పడుతుంటే ఏ ఒక్క ముస్లిం సోదరుడికి మీరిచ్చే సంక్షేమ పథకాలు మాకు వద్దని మేము చెప్తున్నాం అవసరం లేదు అవసరం లేదు మీరు ఇచ్చే రంజాన్ తోఫా వద్దు ఇమాం మౌజాలకు ఇచ్చే డబ్బులు వద్దు పది సంవత్సరాల ముందర ఇమాం మౌజాలకు మేమే డబ్బులు ఇచ్చుకునే ఈ రోజు మీరు ఇమాం మౌజాన్లకు ఇస్తున్న డబ్బులు కూడా ఎన్ని ఉంటే ఎన్ని మసీదులకు ఇవ్వటం లేదు వంద ఉంటే మీరు పది మసీదులకు ఇచ్చి సంఖలు కొట్టుకుంటున్నారు మాకు ఏ సంక్షేమ పథకం వద్దు మీకు కావాలంటే రాష్ట్ర అభివృద్ధి కోసం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ముస్లింలు అందరూ కూడా ఒక్క కోటి మంది ముస్లింలు ఉన్నారు మేమందరం కూడా తలా వంద రూపాయలు ఇచ్చినా కానీ వంద కోట్లు మీకు వస్తాయి మీ మీ రాజధాని నిర్మాణం కోసం అవసరం పడితే ప్రతి ముస్లిం సోదరుడు మీ ఖజానాకు వంద రూపాయల లెక్కన మేము ఇస్తాము కానీ మా షర్తు ఒకటే కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీతో మీరు మద్దతు ఉపసంహరించుకొని బీజేపీ పార్టీకి ప్రతిపక్షంలో కూర్చోబెట్టండి ఇంకొకటి చెప్తున్నాను అయ్యా చంద్రబాబు నాయుడు గారు రెండు సీట్లున్న రాష్ట్రాల్లో మద్దతు ఇస్తామని చెప్పి పోయిన బీజేపీ పార్టీ వాళ్ళ ముఖ్యమంత్రిని కూర్చోబెట్టిన రాష్ట్రాలు ఏడు ఉన్నాయి మహారాష్ట్రలో ఏం చేశారు మిజోరాం సిక్కింలో ఏం చేశారు అదేవిధంగా చాలా రాష్ట్రాల్లో ఊరికే పెద్ద మెజార్టీ ఉన్న పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలను తీసుకొని పార్టీలను ఫిరాయించి ఆ రాష్ట్రాలను నాశనం చేశారు మీరు అనుకుంటున్నారేమో బీజేపీ వాళ్ళు మీ మీద ప్రేమతో మిమ్మల్ని రక్షించడానికి మీకు మద్దతు ఇచ్చారని ఏం లేదు ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీ పార్టీ వాళ్ళు కన్ను వేసి ఉన్నారు ఖచ్చితంగా ఒక సంవత్సరం రెండు సంవత్సరాల లోపల మీ ప్రభుత్వాన్ని కూడా మీ ఎంఎల్ కొనుక్కొనే భయపెట్టావు బ్లాక్మెయిల్ చేసావు మిమ్మల్ని కూలదోసి వాళ్ళు ఆ కుర్చీ మీద కూర్చునే ప్రయత్నం జరుగుతుందన్న సంగతి మీకు కూడా తెలుసు కానీ మీరు ఎప్పుడో కూల కొట్టిన తర్వాత రోడ్డు మీద వచ్చే బదులు ఇప్పుడే మీరు బీజేపీ పార్టీని చెప్పుతో కొట్టి మూలలు కూర్చోబెట్టండి మీరు ఎన్నికల్లో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ఆర్సీ సిఐఏ ఎన్పిఆర్లకు బీజేపీకి మద్దతు ఇచ్చారనే ఒకే ఒక కారణం చేత ఈరోజు మీకు ఇన్ని సీట్లు అధికారంలో రావడానికి ఉపయోగపడినాయి ఎందుకంటే డెబ్బై ఐదు నుంచి వంద నియోజకవర్గాల్లో గెలుపు ఓటములను నిర్ధారించే శక్తి ముస్లిం ఓటర్లకు ఉంది అటువంటి శక్తి ఉన్న ముస్లిం సోదరులకు మీరు దూరం చేసుకుంటున్నారు మైనార్టీలకు ముస్లింలకు అండగా ఉండండి మీరు ప్రతి మీటింగ్లో ప్రతి బహిరంగ సభలో మీరు చెప్పారు ముస్లింలకు మేము అండగా ఉంటాము మేము బీజేపీతో కలిసి ఉన్నా కానీ బీజేపీ వాళ్లకు ముస్లిం వ్యతిరేక చట్టాలు ఎక్కడ సపోర్ట్ చేయమని మీరు ఇచ్చిన మాట మీద మీరు నిలబడండి ఆ విధంగా చేయకపోతే మటుకు రెండు వేల ఇరవై తొమ్మిది ఎక్కువ రోజులు లేదు రెండు వేల ఇరవై తొమ్మిది ఎక్కువ రోజులు లేదు రెండు వేల ఇరవై తొమ్మిది మాటల్లో వచ్చేస్తుంది ఆ రోజు ఇప్పుడు మీరు చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు ఉన్నాయని చెప్పి ఆ విధంగా మీరు బీజేపీ సంఖ నాకుతూ బీజేపీ ఒళ్ళో కూర్చొని బీజేపీకి ముద్దులు పెట్టుకుంటూ తిరుగుతుంటే మళ్ళీ ఎలక్షన్లలో వాళ్ళకైనా పదకొండు వచ్చినాయి మీకు పాయింట్ జీరో పాయింట్ ఫైవ్ అంటే ఐదు సీట్లు వస్తాయని గుర్తుపెట్టుకోండి పాయింట్ ఫైవ్ చేసేస్తాను ఏ రాజకీయ పార్టీ అయినా కానీ ఇక్కడ కేవలం ముస్లింలు పోరాటం చేస్తున్నారని మీరు అనుభవం ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉన్న కొన్ని లక్షల కోట్ల మంది హిందూ సెక్యులర్ సోదరులు మా గండకు ఉద్యోగాలు ఇవ్వటం లేదు తినడానికి తిండి లేదు దేశం అభివృద్ధి కాలేదు ఆడవాళ్లకు పట్టెలు ఇప్పి కొడుతున్నారు తినాలలో మనుషులు చచ్చిపోతున్నారు రేపులు చేసేస్తున్నారు డాక్టర్లకు రక్షణ లేదు విద్యార్థులకు రక్షణ లేదు గోవుకున్న రక్షణ మహిళలకు లేకుండా దేశం నాశనం అయిపోతుంటే వాటిపై నుంచి యువతరాన్ని మళ్లించడానికి దేశ ప్రజలను కొల్లగొట్టడానికి బీజేపీ వాళ్ళు ఆడుతున్న పాయింట్ ఫైవ్ హొజ్జ బూటకపు గ్రామాల్లో ఒక సవరణ బిల్లు అనేది ఒకటి ఒక సవరణ బిల్లు మీరు కాదు కదా మీ తాత ముత్తాతలు అనుకున్నా కానీ బీజేపీ వాళ్ళ తాత ముత్తాతలు అనుకున్నా కానీ మార్చడానికి వీలు కాదు ఎందుకంటే మీరు అక్కడ చట్టాలు చేసుకున్నా కానీ సుప్రీంకోర్టు ఒకటి మిగిలి ఉంటుంది ప్రజా ఉద్యమాలు మిగిలి ఉంటాయి మీరు తోక ముడుచుకొని వెళ్లాల్సిందే ఈ బిల్లు చంద్రబాబు నాయుడు గారు అమలు అవి అయ్యేది కళ అమలు చేయలేరు జనాలు రోడ్ల మీదకి వచ్చేస్తారు జనాలు పోరాటం చేసి సాధించుకునే ఈ బిల్లుకి మీరు నేను కూడా మద్దతు ఇస్తున్నానంటే ముస్లిం గుండెల్లో ఒక చరిత్రకారుల్లాగా మీరు మిగిలిపోతారు అలా కాకుండా బీజేపీ వాళ్ళ ఒళ్ళోనే నేను కూర్చుంటానంటే మనకు చరిత్రలో హీనుల్లాగా మిగిలిపోతారని తెలియజేసుకుంటున్నా అస్లాం